అందంగా ఉండాలని అందరం కోరుకుంటాం. ఇంకొక అడుగు ముందుకేస్తే మనకేమైంది, మనమే అందగాళ్ళం, మనమే అందగత్తెలం అనుకుంటాం. అద్దంలో చూసుకుంటే మనకంటే అందంగా ఉన్నవాళ్ళు ఎవరూ ఉండరు. కానీ సెలబ్రిటీస్, ఇంకా చెప్పాలంటే సినిమా వాళ్ళు అందరికీ నచ్చాలంటే కొంత కాదు, చాలా కష్టపడక తప్పదు. వారసులుగా తెరంగేట్రం చేసిన వారు సైతం తాము అందంగా ఉండేలా తగు జాగ్రత్తలు తీసుకుని తద్వారా అందరినీ ఆకట్టుకునేందుకు ప్రయత్నాలు చేయక తప్పదు. అయితే ప్రతి మనిషికి ముఖ సౌందర్యం అనేది ఎంతో ముఖ్యం. ఎంత పెద్ద హీరో కొడుకైనా కూతురైనా ప్రేక్షకుల్ని ఆకట్టుకునేందుకు తగిన విధంగా ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాల్సిన రోజులు వచ్చి చాలా కాలమే అయింది. ఇవి శరీరానికి సరిపడతాయా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ సరిపడకపోయినా అందుకు తగు జాగ్రత్తలు తీసుకుని ఏదో ఒక విధంగా ప్రేక్షకులకు నచ్చేలా సిద్ధపడాలి. ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకుల్ని మెప్పించేందుకు, అఫ్కోర్స్ వారి కెరీర్ని సెట్ చేసుకునేందుకు చాలా శ్రమ పడాలి. అలా ఎన్నో తంటాల కోర్చి శరీరంలోని ఎన్నో భాగాలకు ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుని మరీ ప్రేక్షకుల్ని అలరించిన అలరిస్తున్న నటీనటుల గురించి ఈ వీడియోలో ఓసారి చూద్దాం. నిజానికి ఈ ప్లాస్టిక్ సర్జరీ సంస్కృతి బాలీవుడ్లో మొదలైంది. ఆ తర్వాత దక్షిణ భాషా సినీ సీమల్లోకి సైతం వచ్చింది. వీరు తమ అందాన్ని ద్విగుణీకృతం చేసుకునేందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునేందుకు సిద్ధపడడం అంటే ఒక రకంగా అది ప్రాణాలకు తెగించడమే. ఎందుకంటే అన్ని వేళలా ఈ సర్జరీలు సక్సెస్ అవుతాయని చెప్పలేం. కొన్నిసార్లు ఫెయిల్ అవ్వచ్చు కూడా. తన అందంతో టాలీవుడ్తో పాటు బాలీవుడ్ని సైతం ఉర్రూ తొలగించిన అందాల తార శ్రీదేవిని అతిలోక సుందరి అని ప్రేక్షకులంతా ముక్తకంఠంతో కీర్తించారు, ఏకగ్రీవంగా భావించారు, అభిమానంతో ఆరాధించారు. అయితే ఆమె అందం వెనుక కొన్ని ప్లాస్టిక్ సర్జరీలు కూడా ఉన్నాయి. శ్రీదేవి తన ముక్కుకు 4 సార్లు సర్జరీలు చేయించుకున్నారు. అలాగే సన్నబడేందుకు లైపోసెషన్ కూడా చేయించుకున్నారు. అంతేగాక ఐబ్రో లిఫ్టింగ్, హిప్ సర్జరీ లాంటివి కూడా చేయించుకున్నారు. అలా శ్రీదేవి తన అందం కోసం సర్జరీలు చేయించుకునేందుకు ఏకంగా 4 కోట్ల రూపాయల వరకు వెచ్చించారు. ఇక లోకనాయకుడు కమల్ హాసన్ కూతురైన శృతి హాసన్ తన ముఖంలోని లోపాల పట్ల కొన్ని కామెంట్స్ని ఎదుర్కోక తప్పలేదు. అందుకే అమెరికాకి వెళ్ళి ముక్కుకి, పెదవులకి సర్జరీలు చేయించుకున్నారు. ఐబ్రో లిఫ్టింగ్, ఐబ్రో ట్రాన్స్ప్లాంటేషన్ని సైతం చేయించుకున్నారు శృతి. ఈ సర్జరీల నిమిత్తం శృతి హాసన్కి ఖర్చైన మొత్తం అక్షరాల 3 కోట్ల రూపాయలు. ఇక ఏమాయ చేశావే చిత్రంతో సినీ రంగంలో అడుగుపెట్టిన సమంత రూత్ ప్రభు కూడా సర్జరీలు తప్పలేదు. ఆమె తన ముక్కుకి 2 సార్లు, పెదవులకు 3 సార్లు సర్జరీలు చేయించుకోవాల్సి వచ్చింది. సన్నబడేందుకు టమ్మీ టక్ని, కలర్ ఇంప్రూవ్మెంట్ని, బొటాక్స్ని, పిల్లర్స్ని, జా సర్జరీని సైతం చేయించుకున్నారు సమంత. ఈ సర్జరీల నిమిత్తం ఆమెకు సుమారు 2 కోట్ల రూపాయల దాకా ఖర్చయింది. లక్ష్మీ కళ్యాణం చిత్రంతో తెలుగు తెరపై మెరిసి ఆ తర్వాత చిన్న పెద్ద హీరోలందరితోనూ నటించి మెప్పించిన కాజల్ అగర్వాల్ కూడా తన అందాన్ని మెరుగుపరుచుకునేందుకు nose, jaw correction, Botox, tummy tuck మొదలైన ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకున్నారు.
కాజల్కి తన సర్జరీల కోసం సుమారు 1,50,00,000 రూపాయల దాకా ఖర్చయింది. ఇక హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రాల్లో సైతం తన సత్తాను చాటిన నయనతార దాదాపుగా రాజారాణి చిత్రం వరకు అంతంత మాత్రంగానే కనిపించారు. ఆ తర్వాత నయన్ తన అందాన్ని మరింత మెరుగుపరుచుకునేందుకు ప్లాస్టిక్ సర్జరీలను ఆశ్రయించారు. జుట్టు పలచబడ్డంతో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, సన్నబడేందుకు liposuction, jaw correction, Botox, eyebrow lifting మొదలైనవన్నీ చేయించుకున్నారు ఆమె. నయనతారకు తన ప్లాస్టిక్ సర్జరీలకైన ఖర్చు సుమారు 2,50,00,000. అయితే కాలం మారింది. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత కాకుండా సినీ రంగ ప్రవేశం చేయకముందే తన కూతురు జాన్వీ కపూర్కి Sridevi nose surgery, breast surgery లాంటివి చేయించారు. జాన్వీ సర్జరీల కోసం 75 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఖర్చు చేసిన శ్రీదేవి కూతురి తొలి చిత్రం విడుదలకు ముందే తిరిగి రాని లోకాలకు తరలి వెళ్ళడం అనేది దురదృష్టకరమనే చెప్పాలి. ఇక 40 ఏళ్ల వయసు దాటిన నేటి తరం హీరోయిన్లతో సైతం పోటీపడే అందాన్ని సొంతం చేసుకునే క్రమంలో భాగంగా Trisha lip surgery, cosmetic surgery, jaw correction, liposuction మొదలైన సర్జరీలు చేయించుకున్నారు. సర్జరీల కోసం త్రిషకు 2,50,00,000 దాకా ఖర్చయింది. ఇష్టం సినిమాతో సినీ రంగానికి వచ్చి ఆల్ ఇండియా సూపర్ స్టార్ రజనీకాంత్తో సైతం జతకట్టే స్థాయి దాకా వెళ్ళిన శ్రియా ఒక బిడ్డకు తల్లైనా ఇప్పటికీ తన అందంతో అందరికీ మతిపోగొడుతున్నారు. శ్రియా కూడా lip surgery, breast implant, tummy tuck ఆస్ట్రేలియాలో చేయించుకున్నారు. సర్జరీల కోసం శ్రేయకైన ఖర్చు 1,50,00,000. అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి చిత్రంతో తెలుగులో అడుగుపెట్టిన అసిన్ బాలీవుడ్కి వెళ్లే ముందు మిగతా హీరోయిన్లు చేయించుకున్న సర్జరీలన్నీ చేయించుకుని తన అందానికి మెరుగులు దిద్దుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జున, నందమూరి నటతేజసింహం బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్ మొదలైన హీరోలతో డ్యాన్సుల్లో వారికి ధీటుగా నటించారు హీరోయిన్ రాధ. ఆమె కూతురైన కార్తీక నాయర్ రంగం సినిమాతో తమిళ, తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఆ తర్వాత తెలుగులో బ్రదర్ ఆఫ్ బొమ్మాళి సినిమాలో అల్లరి నరేష్ సోదరిగా అలరించినప్పటికీ కార్తీక పెద్దగా రాణించలేదనే చెప్పాలి. అయితే హీరోయిన్గా తన అందచందాలతో ఆకట్టుకునే క్రమంలో కార్తీక కూడా ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోక తప్పలేదు. ఇక సూపర్ సినిమాతో తన కెరీర్ని ప్రారంభించిన అనుష్క ప్రయోగాలు చేయడంలోనూ ముందున్నారు. సైజ్ జీరో సినిమాలో క్యారెక్టర్ కోసం తన శరీరం బరువును పెంచుకోవడానికి సైతం ఆమె వెనకాడలేదు. నేను శైలజ సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసిన కీర్తి సురేష్కి ఆమె కెరీర్లో మంచి పాత్రలు పోషించే అవకాశాలు దక్కాయి. ఈ క్రమంలో ఆయా పాత్రలకు తగినట్టుగా కనిపించేందుకు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవాల్సి వచ్చింది కీర్తి సురేష్కి. దేశముదురు సినిమాతో ఇండస్ట్రీకి వచ్చిన హన్సికా మొత్వాని ముందు సన్నగానే ఉన్నప్పటికీ ఆ తర్వాత కొంచెం లావయ్యారు. దీంతో అవకాశాలు తగ్గుతాయనే భయంతోనూ ముఖంలోనూ కొన్ని మార్పులు చేసుకోవాలని ప్లాస్టిక్ సర్జరీలను ఆశ్రయించారు హన్సిక.
ఇక రాశి ఖన్నా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. హైట్ ఈవిడకు ప్లస్ అయిందనే చెప్పాలి. దీనివల్ల హీరోల సరసన వారికి ధీటుగా కనిపిస్తూ డ్యాన్సుల్లో హీరోలకు గట్టి పోటీనిస్తూ ముందుకు సాగారు రాశి. అయితే రాశి ఖన్నా కొన్ని సర్జరీలు చేయించుకోక తప్పలేదు. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే కేవలం హీరోయిన్లు మాత్రమే గాక హీరోలు కూడా ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా, మెగా పవర్ స్టార్గా చిరుత చిత్రంతో చిత్రరంగ ప్రవేశం చేసినప్పటికీ ఇప్పటికీ ram charan ముఖంలో ఎన్నో మార్పులు కనిపిస్తాయి. పాన్ ఇండియా హీరోగా ఎదిగిన ఐకాన్ స్టార్ allu arjun కూడా గంగోత్రి తర్వాత నుండి స్టెప్ బై స్టెప్ తనను తాను మార్చుకుంటూ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇలా ఎదిగే క్రమంలో బన్నీ కూడా కొన్ని సర్జరీలు చేయించుకున్నారు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.